ఈ సందేశం మా ఉద్యోగ సోదరులకే కాదు, ప్రభుత్వ ఉద్యోగులపై నిత్యం విమర్శలు చేసే ప్రతి ఒక్కరికి చేరాలని కోరుకుంటున్నాం. దయచేసి ఒక్క నిమిషం మీ పక్షపాతాలను పక్కన పెట్టి ఒక ఉద్యోగి ఆవేదనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏదో అదృష్టం కొద్దీ వచ్చింది కాదు. లక్షలాది మందితో పోటీపడి జీ- జీవితంలో ఇరవై ఐదేళ్ల నుండి ముప్పై ఏళ్ల వయసు వచ్చే వరకు సరదాలు, సంతోషాలు, పండుగలు, పబ్బాలు పక్కన పెట్టి రేయింబవళ్ళు కష్టపడి చదివి సాధించుకుంది. ఇది మా మేధస్సు, పట్టుదల, శ్రమల ఫలితం. అంతటి కఠోర శ్రమకు, నైపుణ్యానికి ప్రభుత్వం ఇచ్చే ప్రతిఫలమే ఈ జీతం. ఇది మేము చేస్తున్న సేవకు గుర్తింపు, ఉచితంగా వస్తుంది కాదు. మేము ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధులం. ప్రభుత్వ విధానాలను ప్రజల వద్దకు చేర్చి వారి పనులను చేసి పెడుతున్నందున ప్రతిఫలంగా జీతం తీసుకుంటున్నాం. ఇది మా హక్కు. మరి ఎలాంటి శ్రమ చేయకుండా కేవలం అర్హత అనే పేరుతో ప్రభుత్వ పథకాల ద్వారా ప్రతి నెల డబ్బులు అందుకుంటున్న మీలో ఎంతమంది నిజమైన అర్హులు? ధైర్యంగా మీ ఆస్తుల వివరాలు, ఆదాయ వివరాలు బయట పెట్టగలరా? పదుల ఎకరాలు భూములు, కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నవారు సైతం ప్రభుత్వ పథకాల కింద లబ్ధి పొందుతున్నారన్నది బహిరంగ రహస్యం. అమ్మబడి, చేయూత, రైతు భరోసా, విద్యా దీవెన, తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ ఇలా చెప్పుకుంటూ పోతే జాబితాకు అంతు లేదు. మేము దేశానికి పన్నులు కట్టి ప్రభుత్వ ఖజానాను నింపుతుంటే ఆ డబ్బుతో మీరు ప్రయోజనం పొందుతున్నారు. అలాంటప్పుడు కష్టపడి పనిచేసే మేము జీతం తీసుకుంటే తప్పేంటి? మాపై ఎందుకు ఏడుపు? ఒక కార్పొరేట్ కంపెనీ లక్షల్లో జీతాలు ఎందుకు ఇస్తుంది? బయట రోజుకి ఐదు వందల కూలికి పనిచేసేవారు దొరికిన అత్యంత నైపుణ్యం కలిగిన నిపుణులకు అంత జీతం ఇవ్వడానికి కారణం వారి ప్రతిభకు, మేధస్సుకు ఇచ్చే విలువ. ప్రభుత్వంలో కూడా అంతే. లక్షలాది మందిలో అత్యుత్తమ ప్రతిభావంతులను ఎంపిక చేసుకున్నప్పుడు వారికి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అప్పుడే వారు నిబద్ధతతో పనిచేస్తారు. ఎక్కడో ఒక ఉద్యోగి లంచం తీసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులందరూ లంచగొండులా? ఒకరు వడ్డీ వ్యాపారం చేస్తే అందరూ వడ్డీ వ్యాపారులా? ఒకరు రియల్ ఎస్టేట్ చేస్తే అందరూ భూముల దళారులా? ఇది దురదృష్టకరం. ఏ రంగంలోనైనా మంచి చెడులు ఉంటాయి. కేవలం మీ వ్యక్తిగత వ్యాపారాలకు ఏదో ఒక ఉద్యోగి పోటీ వచ్చాడనే అక్కసుతో మొత్తం ఉద్యోగ వ్యవస్థని అవినీతిమయం అని ముద్ర వేయడం ఎంతవరకు సమంజసం? ఒక సగటు ప్రభుత్వ ఉద్యోగి తన సంవత్సర జీతంలో దాదాపు మూడున్నర నెలల సంపాదనను తిరిగి ప్రభుత్వానికి చెల్లిస్తాడు. ఒకటిన్నర నెలల జీతం ఆదాయపు పన్ను రూపంలో, రెండు నెలల జీతం ప్రావిడెంట్ ఫండ్, పిఎఫ్, ఏపీజీఎల్ఐ వంటి పథకాల పేరుతో ప్రభుత్వం దగ్గర జమ అవుతుంది. దేశంలో మరి వ్యాపారి, రైతు లేదా ప్రైవేట్ రంగ నిపుణుడు ఇంత నిజాయితీగా పన్నులు కడుతున్నారా? ఆత్మ విమర్శ చేసుకోండి. ఉద్యోగుల జీతాల మీద, వారి ప్రయోజనాల మీద ఏడవడం ఆపండి. మేము చేస్తున్న సేవను గుర్తించండి. మా కష్టాన్ని గౌరవించండి. దేశ నిర్మాణంలో మా పాత్రను అర్థం చేసుకోండి.